The lord. అందరికీ వందనాలు. వీడియో పూర్తిగా చూడండి. మనకు ఒక వ్యక్తి తెలుసు, ఆయన పేరు రతన్ టాటా గారు. ఈయన ఎంత మేలు చేశాడంటే ప్రజలకే, తన దృష్టిలో ఎవరైనా పేదోళ్ళు పడితే తట్టుకోలేక వాళ్ళకి బోల్డు సహాయం చేసేవాడు. ఇలాంటి మనసు మదర్ తెరీసా గారికి ఉంది. ఇలాంటి మనసు చాలా మందికి ఉంది. ఇలా ఆవేదన ఏంటంటే, సమాజానికి దేవుడు నన్ను పుట్టించినందుకు నేను ఏదో ఒకటి చేయాలని. రతన్ టాటా గారు తన చేయగలిగింది చేస్తూ మాదిరిగా ఉన్నాడు. అలాగే మదర్ తెరీసా గారు ఆమె చేయగలిగింది చేసి మాదిరిగా ఉంది. సహోదరుడా, నేను ఒకటి అడుగుతున్నాను, మనం సమాజానికి ఉపయోగకరంగా ఉన్నామా? క్రైస్తవుడంటే సమాజానికి చాలా ఉపయోగం, ఆత్మానుసారంగా ఉపయోగం. అలాగనే వారి బలహీనతల్లోనూ, వారి కొరువులోను, వారి అక్కర్లో కూడా మనం సహోదరులు వలె, ఆయన మన తండ్రి అయితే ఆయన పిల్లలమైన మనం, అన్నదమ్ములమైన మనం హెల్ప్ చేయాలి కదా. ఈ సమాజానికి నేనే బాగుండాలి, నేను బాగుంటే చాలు, ఎవరెలా పోతే నాకేమి, నా ఫ్యామిలీ బాగుంటే చాలు అన్న ఆలోచన కాదు. నేను బాగుండాలి, నాతో నా చుట్టూరు ఉన్న వాళ్ళందరూ బాగుండాలి. దానికి బదులుగా మనం ఏం చేయగలం ఈ సమాజానికి మనంతుగా? చూడండి, నిజమైన ఉపవాసం మనకి యెషయా గ్రంథం యాభై ఎనిమిదిలో చూస్తాం. కాడిమాని మేకులు తీయుటయు, వస్త్రహీనులకు వస్త్రం ఇవ్వటయు, ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం కదన్నా. దేవుణ్ణి నమ్ముకున్న మనం ఎంతలా చేయాలి చెప్పండి? మేలు చేద్దాం, సమాజాన్ని ప్రభులో ముందుకు నడిపిద్దాం. ఒక క్రైస్తవుడు అంటే సమాజానికి మేలు అని చూపిద్దాం, మనతో స్టార్ట్ చేద్దాం. రతన్ టాటా గారిలాగా అందరూ ఆలోచిస్తే మన దేశంలో ఎవరైనా పేదోళ్ళు ఉంటారా? మదర్ తెరీసా గారిలాగే చేయాలన్న మనసు ఉంటే ఎవరైనా స్వార్థపరులు ఉంటారా? లేరే, ఉండరు. ఇలా ఉందంటే ఎంతో కొంతమంది తప్పు ఉందన్న. కాబట్టి మనం మారదాం, వాళ్ళందరినీ కూడా ప్రభులోనికి నడిపిద్దాం, ప్రేమతో జయిందాం, ప్రేమతో రాజ్యాలు జయించవచ్చని ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన మనసు మనకి ఇవ్వాలని ప్రభువుని ప్రా ప్రార్థిద్దాం. అన్న, పేదోడు ఇంకా పేదోడు అయిపోతున్నాడు, డబ్బున్నోడు ఇంకా డబ్బున్నోడు అయిపోతున్నాడు. పేదోడు ఎందుకు పేదవాడిగా ఉండిపోవాలంటే ఎవరి స్వార్థాన్ని వారు చూసుకుంటూ సమాజాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు ఆలోచించండి, మేలు చేద్దాం, సమాజాన్ని ముందుకు తీసుకెళ్దాం, ప్రభు మాటలో నడిపిద్దాం. God bless you all. God bless.